First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Man of masses NTR voice over ఇస్తే దాని పవర్ 40 కోట్లని తేలింది. కేవలం అంటే కేవలం తను వాయిస్ ఓవర్ చెబితేనే rowdy star Vijay Deverakonda movie overseas market మతిపోయేలా జరిగింది. టీజర్ రాకముందు ఈ మూవీ కింగ్డమ్ కి ఓవర్సీస్ రైట్స్ 500,000 కూడా డీల్ సెట్ కాలేదు. టీజర్ వచ్చాక ఏకంగా 5 మిలియన్ల వరకు కింగ్డమ్ మూవీకి ప్రీ రిలీజ్ బిజినెస్ ఫైనల్ అయ్యేలా ఉంది. ఓవర్సీస్ లోనే ఈ పరిస్థితి కేవలం తెలుగు వర్షన్ కే కనిపిస్తోంది. Hindi, Tamil version overseas rights ఇంకా డిస్కషనే మొదలు కాలేదు. అంతలోనే తెలుగు వర్షన్ కి ఓవర్సీస్ రైట్స్ 5 మిలియన్ డాలర్లను రీచ్ అయ్యేలా ఉన్నాయి. నిజానికి కింగ్డమ్ టీజర్ మరో దేవరా అని అంటున్నారు. చూసిన మూవీనే చూపిస్తారా అంటూ కామెంట్లు కూడా వచ్చాయి. కానీ ఎన్టీఆర్ పుణ్యమా అని తన వాయిస్ ఓవర్ దెబ్బతో ఏకంగా 4 కోట్ల డీల్ కూడా సెట్ కాని ప్లేస్లో 40 కోట్లు వెనకేసుకునే ఛాన్స్ వచ్చిందని ప్రచారం జరుగుతోంది. ఇంతకీ కింగ్డమ్ నిజంగా మరో దేవరనేనా? Take a look.
కేవలం ఒక చిన్న వాయిస్ ఓవర్ నిజంగా కోట్లలో మ్యాటరా? వినడానికి కాస్త అతిశయోక్తి అనిపించవచ్చు, కానీ రియాలిటీ చెక్ చేస్తే అంతా షాక్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ చేసిన కింగ్డమ్ మూవీ టీజర్ హిందీలో పేలలేదు, తమిళ్లో వైరల్ కాలేదు, కానీ తెలుగు వర్షన్కి భారీ రెస్పాన్స్ వచ్చింది. కేవలం ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ చెప్పడం వల్లే అలాంటి రెస్పాన్స్ వచ్చిందంటే పర్లేదు, కానీ తను వాయిస్ ఓవర్ చెప్పినంత మాత్రాన కింగ్డమ్ మూవీ ఓవర్సీస్ రైట్స్ పెరుగుతాయా అంటే పెరిగాయి. ఫైనాన్షియల్గా జరుగుతున్న డీల్స్ చూస్తే ఇది నిజమే అనిపించేలా ఉంది. ఎందుకంటే విజయ్ మూవీ కింగ్డమ్ తెలుగు వర్షన్కి సంబంధించి యూఎస్ ప్రీ రిలీజ్ బిజినెస్ 2 మిలియన్లు అయితే యూకే, ఆస్ట్రేలియా ఇలా టోటల్ ఓవర్సీస్ రైట్స్ 5 మిలియన్ల డాలర్లకు డీల్ ఓకే అయిందట. అంటే విజయ్ కెరీర్లోనే ఒక సినిమా ఓవర్సీస్ రైట్స్ 5 మిలియన్లంటే మన కరెన్సీలో 40 కోట్లకు సమానం. ఇంత భారీగా తన సినిమాలేవి ఓవర్సీస్ రైట్స్ని సొంతం చేసుకోలేదు. విచిత్రం ఏంటంటే కింగ్డమ్ తెలుగు వర్షన్ ఓవర్సీస్ రైట్సే 5 మిలియన్లు. తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం ఓవర్సీస్ రైట్స్ ఎంతకు సేల్ అవుతాయో ఇంకా తేలలేదు. ఎలాంటి డీల్ జరగలేదు. ఇక కింగ్డమ్ మూవీ టీజర్ చూస్తే కూడా ఇది మరో దేవరా లేదంటే మరో పుష్పరాజ్ అనిపించేలా ఉందన్నారు. తన జనం కోసం ఫైట్ చేసే ఓ యోధుడు, తన సమాజమే తన కింగ్డమ్ అనేలా కంటెంట్ ఉంటుందని టీజర్ చూసి అంచనా వేస్తున్నారు. బీచ్ విజువల్స్, అడవుల్లో జనాలు, జైల్లో పరిస్థితులు ఇవన్నీ కాస్త పుష్ప ఇంకాస్త దేవర్ని గుర్తు చేస్తున్నాయన్న కామెంట్స్ పెరిగాయి. ఆల్రెడీ వచ్చి వండర్స్ చేసిన సినిమాల దారిలోనే వెళితే కాపీ కామెంట్లు లేదంటే ట్రెండ్ ఫాలోవర్ అంటూ స్టాంపులు పడిపోతాయి. ఎవరేమనుకున్నా విజయ్ దేవరకొండకి ఖుషీ, లైగర్, ఫ్యామిలీ స్టార్ లాంటి డిజాస్టర్లు పడ్డాక సాలిడ్ కంబ్యాక్ అవసరమైంది. కుదిరితే ఒక హిట్, లేదంటే బ్లాక్ బాస్టర్ వస్తే చాలు. మరీ trend setting Arjun Reddy range cult movie పడకున్నా పర్లేదు.
ఇది తన ప్రస్తుత సిచ్యువేషన్. అలాంటి దుస్థితిని ఫేస్ చేసుకున్న తనకి కింగ్డమ్ మూవీ తెలుగు ఓవర్సీస్ రైట్సే 40 కోట్లు పలికాయంటే అద్భుతమే. ఆ అద్భుతానికి కారణం ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ అనక తప్పట్లేదు. ఎందుకంటే తమిళ్, హిందీ వర్షన్కి పెద్దగా రెస్పాన్స్ కానీ, ఓవర్సీస్ రైట్స్ కోసం క్యూలు కానీ కనిపించట్లేదు. ఓన్లీ తెలుగు వర్షన్కే డిమాండ్ కనిపిస్తోంది. ఇక సినిమాలో చాలా చోట్ల ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ చెప్పాడనే ప్రచారం కూడా ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ని పెంచేలా ఉంది.